మెదక్ పట్టణం గోసముద్ర తటాక తీరాన స్వయంభూగా వెలిసిన మహిమాన్విత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు మంగళవారం నాడు వైభవంగా జరిగాయి. ఆలయ వంశానుగత ధర్మకర్త కాకులవరం మధుసూదనాచారి ఆధ్వర్యంలో ఉదయం నుండి ఒక వంద ఎనిమిది లీటర్ల ఆవు పాలతో అభిషేకం చేశారు. ఒక్క వంద ఎనిమిది పర్యాయాలు సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. స్వామివారికి అలంకరణ పూజల అనంతరం తీర్థ ప్రసాద వితరణ, అన్న సంతర్పణ గావించారు. మెదక్ తదితర ప్రాంతాల నుండి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు, మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి దంపతులు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. ఆమెతో పాటు మున్సిపల్ వైస్ చైర్మన్ ఆరెల్ల మల్లికార్జున్ గౌడ్, నాయకులు ప్రభురెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, నవీన్ ఉన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళీ యాదవ్, కాంగ్రెస్ నాయకులు బొజ్జ పవన్, ఉప్పల రాజేష్ తదితరులు స్వామిని దర్శించుకున్నారు.
जन्म हरि भक्त कहाई और जय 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 हनुमान गोसाई कृपा करो गुरु सदा रहो रघुपति के दास वरपुर जाई जहाँ जन्म हरि भक्त कहाई और जय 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 हनुमान गोसाई कृपा करो गुरु।